Thank you, sir.
Sir, come closer. Sir, come back. Sir. Okay.
Thank you, sir.
Rama Harshavardhan garu. So she stays here, so immediate గా ఏదైనా కన్సర్న్స్ ఉంటే the doctors call her and she gives the direction.
మా ఎస్డిపిఓ రేణిగుంట గారు సార్ అమరా హాస్పిటల్ వాళ్ళతోటి ఒకసారి మాట్లాడతాము, వాళ్ళ సపోర్ట్ ఒకసారి తీసుకుంటామని చెప్పిన దాని మీద తను మాట్లాడటం, అలాగే మన Amara hospital, Amara Raja batteries, Amara Raja energy and mobility, then అట్లాగే కాంటినెంటల్ కాఫీ, వీళ్ళందరూ కూడా ఒక కొలాబరేషన్ తోటి ఈరోజు మనకు ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. So I sincerely thank శ్రీమతి అట్లాగే అమర్ రాజా సంబంధించిన సిఇఓ మేడం గారికి, ఇక్కడ కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్ వాళ్ళకి సంబంధించిన మేనేజ్మెంట్కి, అట్లాగే ఈ ప్రోగ్రామ్ ఈరోజు జరగడానికి కావచ్చు, ఈ విధంగా ఇంత సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేయడానికి కారణమైనటువంటి మా ఎస్డిపిఓ రేణిగుంట ప్రత్యేకంగా, అలాగే మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళందరికీ కూడా నా సిన్సియర్ thanks తెలియజేస్తున్నాను. అందరికీ తెలిసిన విషయమే, పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత స్ట్రెస్తో కూడిన వర్క్తో మా కానిస్టేబుల్ కావచ్చు, మెన్ కావచ్చు, ఆఫీసర్స్ అందరూ వర్క్ చేస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే. So long working hours, hectic schedule, irregular timings, వీటన్నిటి కారణాల వల్ల వాళ్ళ వాళ్ళ హెల్త్ ప్రాపర్గా ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది చాలా టైమ్స్ అసలు పాసిబుల్ కాదన్నమాట. దానివల్ల చాలామంది మెన్కి ఎర్లీ ఏజెస్లోనే రకరకాల హెల్త్ ఇష్యూస్ రావడం, వాటిని ప్రాపర్గా ట్రీట్ చేయించుకోకపోవడం వల్ల, ప్రాపర్గా దాని పట్ల కేర్ తీసుకోకపోవడం వల్ల అవి క్రానిక్ డిసీజెస్గా లేకపోతే క్రానిక్ ఇష్యూస్గా మారి చాలా చోట్ల చాలాసార్లు ఫ్యాటల్ అయ్యేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఇటువంటి పీరియాడికల్ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసిన వాళ్ళకి పీరియాడికల్గా ఈ మెడికల్ చెకప్ చేస్తుంటేనే ఎర్లీ స్టేజెస్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నా కానీ డిటెక్ట్ అవుతాయి. వాళ్ళు దాని మీద ఫర్దర్గా మెడికల్ ఫాలో అప్ కానీ ఫర్దర్ చెకప్ చేసినట్లయితే అవి మళ్ళీ ఫర్దర్గా సీరియస్ కాకుండా ఉంటాయి.
ఏ దేశమైనా పోలీస్ ఫోర్స్ ఉన్నారంటేనే ఎవరైనా ధైర్యంగా ఉండగలుగుతారు. పోలీస్ లేని దేశంలో ఉంటే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచిద్దాము. ఇక్కడైనా రోజు ఇంట్లో పడుకునేటప్పుడు రాత్రి ఏమైనా అయితే ఫోన్ చేస్తే పోలీసులు ఉన్నారు కదా, ధైర్యంతోనే పడుకుంటాము. కానీ చాలాసార్లు పోలీస్ కానీ డాక్టర్స్ కానీ అట్లా క్రిటికల్ ఫీల్డ్స్లో ఉండేవాళ్ళు వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళు మర్చిపోతారు. అండ్ ముఖ్యంగా పోలీస్ ఫోర్స్, ఒక నా స్పెషాలిటీ నిద్ర. న్యూరాలజీ పూర్తయినాక నిద్ర మీద సూపర్ స్పెషలైజేషన్ చేశాను. వాళ్ళ స్లీప్ స్కెడ్యూల్స్ విన్నాక నాకు కొంచెం ఎక్కువ సాఫ్ట్ కార్నర్ ఎక్కువ వచ్చింది పోలీసుల మీద, వాళ్ళ షిఫ్ట్స్ గురించి విన్నప్పుడు కూడా అంతా. ఈ రోజు చేసే మన ఆ టెస్ట్ రిజల్ట్సే కాకుండా వైటాలిటీ ఇండెక్స్ అనేది ఒకటి క్రియేట్ చేస్తున్నాము. వైటాలిటీ ఇండెక్స్ అంటే మీ blood pressure, hemoglobin A1C to check for blood sugar, bad cholesterol and BMI అంటే weight per meter square body index చూసి ఒక స్కోర్ ఇస్తున్నాము. అది mild, normal, mild risk, very high risk, very high risk అనేది. దాన్ని బట్టి కౌన్సిలింగ్ సెపరేట్గా చేసి ఏ నెక్స్ట్ స్టెప్స్ చెప్తాము. ఎందుకంటే ప్రాబ్లం ఏమంటే షుగర్స్ ఎక్కువ ఉన్నా, బీపీ ఎక్కువైనా మనకి సిమ్టమ్స్ ఏమి ఉండవు. షుగర్ ఎక్కువ ఉంటే యాక్చువల్గా సంతోషంగా కూడా అనిపించవచ్చు, షుగర్ తక్కువైనప్పుడే కష్టం అనిపిస్తుంది. కానీ ఇవి పట్టించుకోకపోతే ఒక సంవత్సరం అవ్వచ్చు, 5 సంవత్సరాలు అవ్వచ్చు, పోయే కొద్దికి హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, మెంటల్ స్ట్రెస్ వల్ల డిప్రెషన్, దానివల్ల బీపీ ఎక్కువ అవడం, స్ట్రోక్ రావడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ముందే మన నంబర్స్ తెలుసుకొని నెక్స్ట్ స్టెప్స్ ఎలా తీసుకోవాలని చూడగలిగితే అది చాలా మంచిది. ఈ హెల్త్ టెస్ట్ వల్ల నంబర్స్ తెలుస్తాయి, కానీ ఆరోగ్యం అనేది పూర్తిగా మీ చేతిలోనే ఉంది. అది నేను సాఫ్ట్ కార్నర్ చెప్పింది పూర్తిగా.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.